మన ఆడవాళ్లకు అన్ని పోటీలే. అందుకనే చట్టాలు గట్టిగా వస్తున్నాయి ఇప్పుడు. రాని కరెక్ట్ ఉంటుంది. హాయ్, ప్రవచనాలు చెప్పబోతే అందరూ మన పేర్ల మీదనే చెప్తున్నారు. ఎవరి పేరు వాళ్ళది, ఎవరి గొంతు వారిది, ఎవరి మెంటాలిటీ వాళ్ళదే. రాముడు ఖచ్చితంగా నిజం వైపు ఉంటాడు, అబద్ధం వైపు, ఆశల వైపు ఉండడని అనుకుంటున్నా. నిరాశగా చూసే కుచేలుడు లాంటి వాళ్ళ కోసమే ఉంటాడు రాముడని భావన చేస్తూ త్యాగరాజు గారి గురించి కొన్ని చెప్పుకుందాము. అయితే తెలిసినవి త్యాగరాజు గురించి, త్యాగరాజు గారు గౌరవనీయులు, గురువు గారు అనాలి. ఎందుకంటే ఆయన భిక్షాటన చేస్తూ తనకు విద్య నేర్పిన గురువు తనకు వచ్చింది తనకు నేర్పాడు. అయితే ఆ గురువు ఏమన్నాడంటే, నాయనా నాకు ఇంతవరకు వచ్చు, నీకు నేర్పాను, ఇంకా మీదట నువ్వే సాధన చేసి దానిని గట్టిగా పట్టుకో. దేనిని? సంగీత సాధన, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని గట్టిగా పట్టుకొని భగవంతుని చేరు అని చెప్పాడు గురువు. అలా గురువులు కూడా చెప్పాలి. అప్పుడు ఇంకా త్యాగరాజు భిక్షాటన చేస్తూ తన పాటలని సంగీతాన్ని వినిపిస్తూ తిరుగుతున్నారు. ఆ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామంలో అంతా తిరుగుతూ ఉన్నారు. అప్పుడు వాళ్ళ అన్నయ్య దగ్గరికి ఒక రాజనర్తకి సంబంధించిన ఒక ఆహ్వాన పత్రిక ఇవ్వడానికని వస్తాడు. వచ్చి, నాయనా మీ తమ్ముణ్ణి కూడా తీసుకొని రా, రాజనర్తకిగా ఆమెను నియమించారు, ఆ నియమించినందుకు గాను మేమందరం కలిసి సన్మానం చేస్తున్నాం, మీరు కూడా రండి, తమ్ముణ్ణి కూడా తీసుకుని రా అని చెప్తాడు. తమ్మునికి కొంచెం ఎక్కువగా తెలుసు, ఏదన్నా తెలియకపోతే తమ్ముణ్ణి అడుగు అని కూడా అంటాడు. అప్పుడు ఆయనకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంత పేరు ప్రతిష్టలు పెట్టుకొని నా తమ్ముడు ఎందుకు ఈ భిక్షాటన చేస్తున్నాడు, ఇలా అందరిని అడుక్కోవాల్సిన పరిస్థితి ఏంటి అని బాధ అనిపిస్తుంటుంది.
అన్నకి. అన్నతమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఒకరు తక్కువగా ఉంటే ఇంకొకరు బాధపడతారు కదా, అయ్యో ఎన్ని టాలెంట్స్ ఉండి అంటే ఇన్ని ఇన్ని సద్గుణాలు కలిగిన మనిషికి ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడతారు. అలాగే ఆ అన్నయ్య కూడా బాధపడి త్యాగరాజు రాగానే, త్యాగయ్య నాయనా నీకు నేను చెప్తున్నా విను, నీకు చాలా మంచి పేరుంది, నువ్వు ఒక్క జాతకం చూసినా లేకుంటే ఒక ముహూర్తం పెట్టినా చాలా మంచి చేస్తావట, అందువల్ల నీకు ప్రతిదీ తెలుసట, బయట అందరూ అనుకుంటున్నారు. మరి నీ ఈ పిచ్చి సంగీతము, ఈ రామభజన, ఈ భిక్షాటన ఇవి వదిలేసి లక్ష లక్షలు సంపాదించరాదు అంటాడు. అంటే అన్నయ్య భగవంతుని నామము, ఈ భిక్షాటన ఇవన్నీ కూడా పొట్టబోసుకోవడానికే, మన జానెడు పొట్ట కోసము సంగీతాన్ని, భగవంతుడిచ్చిన విద్యని, నా కళలని అమ్ముకోమంటావా అన్నయ్య అంటాడు. అప్పుడు ఇంకా నిన్నెవడు మార్చలేడు అనేసి కోపంతో తనొక్కడే వెళ్తాడు ఆ నర్తకి యొక్క ప్రశంసని, ఆ నర్తకికి జరుగుతున్న సన్మానాన్ని చూడడానికి అన్నయ్య ఒక్కడే వెళ్తాడు. మరి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెము అవమానం చేస్తారు ఆయనని. అయినా కూడా ఆ రాజనర్తకికి ఒకటి ఈయన దగ్గర నుంచి త్యాగయ్య రాసిన ఒక పదాన్ని, ఒక పదజాలాన్ని తీసుకెళ్ళి దొంగతనంగా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆమెకిస్తాడు. ఆమె దానిని రాజమందిరంలో రాజనర్తకిగా ఆస్థానంలో చాలా బాగా నాట్యం చేస్తూ అది ప్రదర్శిస్తుంది. ఆ ప్రదర్శన చూసిన రాజు ఆ సంగీతము అదంతా విని, ఇది వినుల విందుగా కనుల విందుగా నాట్యమేమో కానీ ఈ యొక్క సంగీతము విన్నా కొద్ది వినాలనిపిస్తుంది, దీనిని ఎవరు రచించారు అని అడగగా అక్కడే ఉన్నటువంటి గురువు, త్యాగరాజుకు విద్య నేర్పిన గురువు చెప్తాడు, అయ్యా మహారాజా, నా శిష్యుడే నాకు వచ్చిన కొద్ది విద్యను అతన్ని నేర్పాను, మిగతాది భగవంతుని ఆశ్రయించు నాయన అన్నాను. నా శిష్యుడు భగవంతుని బాగా భక్తితో ప్రార్థన చేస్తూ ఉంటాడు. 24 గంటలు అహర్నిశాలు సరిగమలో రాముణ్ణే చూస్తాడు. రాత్రింబగళ్ళు రేయింబగళ్ళు ఆ రామధ్యానము, ఆ సంగీత సాధన చేస్తూ ఉంటాడు. అందువల్ల అతనికి భగవంతుని కటాక్షము దొరికి ఇంత మంచిగా రాస్తున్నాడు అంటాడు. అప్పుడు ఆ త్యాగరాజుని మనం ఖచ్చితంగా పిలవాల్సిందే ఇక్కడికి అని అందరు అనుకుంటారు.